జనాభా తగ్గుతోంది అంటే అది ప్రమాదం కాదు, అది ఒక పండుగలాంటి విషయం. మహిళలు అన్నారు, అయ్యా, మా శరీరం పిల్లలను కనడానికి మాత్రమే కాదు. చరిత్రలో ఎలా ముందుకు వెళ్ళిందో తెలుసా? ఆడవాళ్లను అణిచివేస్తూ ముందుకు వెళ్ళింది. ఆ అణచివేత మళ్లీ రావాలని దానికోసం ప్రపంచంలోని చాలా దేశాలు మహిళలకు ఆశ చూపిస్తున్నాయి. ఇంట్లో కూర్చొని హాయిగా జీవితాన్ని గడపండి, పిల్లలని కనండి, దానికి మేము డబ్బులిస్తాం. ఇప్పుడున్న జనాభాను పోషించడానికి భూమికి అవసరమైన వనరులు లేవు. ఇంకా భూమీద ఉన్న ఇతర జాతులకు జీవించే హక్కు ఉందా లేదా? మనం సముద్రాలన్నీ నాశనం చేసేశాం, పర్వతాల్ని ధ్వంసం చేశాం, అరణ్యాలన్నీ కోసేశాం. క్లైమేట్ చేంజ్ గురించి బాగా తెలుసు. మనం మాత్రమే జీవించాలా? ఈ చేపలు, ఈ పక్షులు, ఈ చెట్లు, అన్ని జాతులకు హక్కు లేదా? మన జనాభా ఇంత ఎక్కువగా ఉండటం వల్ల మనం వేల జాతులను శాశ్వతంగా అంతం చేస్తున్నాం. జనాభా తగ్గుతోంది. ఇది సంతోషించాల్సిన విషయం. ఎంత తగ్గుతుందో అంతకంటే వేగంగా ఇంకా తగ్గాలి. భూమి ఎనిమిది పది బిలియన్ల మనుషుల భారాన్ని మోయలేదు. జనాభా తగ్గడం అవసరం. ఇది ప్రమాదకరం కాదు. రాబోయే కాలం ఎవరి సంఖ్య ఎక్కువ అనే దాని గురించి కాదు. ఫలానా వాళ్ల జనాభా పెరుగుతోంది కాబట్టి మనం కూడా జనాభాను పెంచుకోవాలి అనుకోవడం సరికాదు. జనాభా పెంచడం వల్ల కాదు, జ్ఞానాన్ని పెంచడం వల్ల, శక్తిని పెంచడం వల్ల లాభం ఉంటుంది. మేల్కొన్న ఒక్క వ్యక్తి వంద మంది నిద్రలో ఉన్న వారికంటే శక్తిమంతుడు.